Hi everyone, welcome to my channel P V Suryaprasad Internationals. మీకు work from home, Forever work from హోమ్లో ఆల్రెడీ మీరు పూర్తిగా అంటే ఫర్ ఎవర్ గురించి, Forever work from home గురించి పూర్తిగా ప్రజెంటేషన్ విన్న వాళ్ళ కోసం ఈ video. Okay, Forever work from home, Forever ఏం చెప్తుంది, మీరు ప్రజెంటేషన్ పూర్తిగా విన్నారు కాబట్టి ఏదైతే ఈ మెసేజ్ని మీరు విన్నారో ఫర్ ఎవర్ గురించి, దానికి ఆ మెసేజ్ని మీకు తెలిసిన వాళ్ళకి అవ్వచ్చు, మీకు దగ్గర మీ ఫోన్ కాంటాక్ట్స్ అవ్వచ్చు, లేదంటే మీకు సోషల్ మీడియా ద్వారా తెలిసిన వాళ్ళ ద్వారా అవ్వచ్చు, వాళ్ళకి ఈ మెసేజ్ని షేర్ చేయమంటుంది. షేర్ చేసి మీ ప్రజెంటేషన్ ఏదైతే విన్నారో ఆ రెండు వేల పాయింట్లు టూ సీసీ లైఫ్లో ఒకే ఒకసారి చేయమంటుంది. ఆ టూ సీసీ వాళ్ళకి ఈ మెసేజ్ షేర్ చేసి దాని ఆ షేర్ చేయడం ద్వారా మీకు టూ సీసీ కంప్లీట్ చేసుకోమని చెప్తుంది. ఓకే, ఆ రెండు వేల పాయింట్లు ఫర్ సపోజ్ మీరు చాలామంది ఉంటారు, మీ ఇంటి చుట్టుపక్కల అవ్వచ్చు, మీ ఇంట్లో అవ్వచ్చు, మీకు తెలిసిన వాళ్ళు ఎలా ఎలాగైనా సరే social media, offline, online. So online అంటే సోషల్ మీడియా, ఆఫ్లైన్ అంటే మీ ఇంట్లో వాళ్ళు, మీ బంధువులు, వాళ్ళకి వాళ్ళకి వాళ్ళు కొన్ని సంవత్సరాల తరబడి వాళ్ళ జీవితంలో కొన్ని లెక్కలేనంత డబ్బు హాస్పిటల్స్కి, మెడికల్ స్టోర్స్కి ఖర్చు పెట్టి ఉంటారు. వాళ్ళ మనసులో ఒక అభిప్రాయం ఉంటుంది, అరే నాకు ఎవరైనా ఒక మంచి ప్రోడక్ట్ తీసుకొచ్చి ఇస్తే బాగుండు, నేను ఈ హాస్పిటల్స్ చుట్టూ, మెడికల్ స్టోర్స్ చుట్టూ తిరగలేకపోతున్నాను, వేలకు వేలు, లక్షలకు లక్షల లక్షల డబ్బు ఖర్చు అవుతుంది, కానీ నాకు ఈ నాకు ఈ హెల్త్ ప్రాబ్లం, నాకు ఈ ఆరోగ్య సమస్య నాకు తగ్గట్లేదు, నయం అవ్వట్లేదు అనే ఇప్పుడు చెప్పాను కదా, ఈ అభిప్రాయం వాళ్ళ మనసులో ఉన్న వాళ్ళు మీ చుట్టుపక్కలే ఉంటారు. వాళ్ళకి ఈ మెసేజ్ని షేర్ చేయండి. షేర్ చేసి వాళ్ళ ద్వారా వచ్చిన ఆ ఆర్డర్ని మీ ఐడీలో పెట్టించుకుంటే మీకు టూ సీసీ కంప్లీట్ అయిపోతుంది, మీ చేతిలో ఒక పైసా ఖర్చు పెట్టకుండా. ఓకే, లేదు అలా మీకు అవ్వట్లేదు కుదరని పక్షంలో మీరే మా మనీ అడ్జస్ట్ చేసుకుని, అదేమన్నా వేలకు వేలు లక్షలు లక్షలు టూ సీసీ కంప్లీట్ చేయడానికి అయ్యే ఖర్చు చాలా చిన్నది, అది కూడా కంపెనీ మిమ్మల్ని ఖర్చు పెట్టమనట్లేదు. ఈ మెసేజ్ని షేర్ చేసి ఆ షేర్ చేయడం ద్వారా మీకు ఫర్ సపోజ్ ఎవరికో మీ ఇంట్లో మీ బంధువులకి ఎవరికో చెప్తారు, వాళ్ళకి నచ్చుతుంది. ఎందుకు మన కంపెనీలో ఫర్ ఎవర్లో మెయిన్ ప్రోడక్ట్ ఇది. ఓకే సార్ చూడండి. ఓకే, నా నా యూట్యూబ్ ఛానల్లో చాలా వీడియోస్ దీని మీద చేశాను. మన కంపెనీలో మెయిన్ ప్రోడక్ట్ ఈ ప్రోడక్ట్ గురించి చెప్పండి చాలు. ఒక్క మూడు బాటిళ్ళు మీరు వాళ్ళ చేత ఆర్డర్ పెట్టించి మూడు బాటిళ్ళు రోజుకు ఒక పావు లీటర్ తాగినా పర్వాలేదు, లేదంటే వాళ్ళు ఎనీ టైం రోజులో ఏ టైంలో అయినా సరే ఒక రెండు పావు లీటర్లు తాగినా పర్వాలేదు. అలా తాగితే కనుక ఆ మూడు బాటిళ్ళు ఆరు రోజులు వస్తాయి. ఆ ఆరు రోజులు కంప్లీట్ అసలు ఫస్ట్ బాటిల్ తాగినప్పుడే వాళ్ళు రిజల్ట్ మీకు చెప్తారు, చాలా thanks అమ్మా, ఇన్ని సంవత్సరాలు బట్టి చాలా thanks అండి అని చెప్తారు. ఓకే, ఇన్ని సంవత్సరాలు బట్టి నేను చాలా మెడికల్ స్టోర్స్ చుట్టూ, హాస్పిటల్స్ చుట్టూ తిరిగాను, కానీ నాకు నాకు ఈ ఆరోగ్య సమస్య నయం అవ్వలేదు. ఇది నువ్వు మూడు బాటిల్ నా చేత ఆర్డర్ పెట్టించావు, కానీ ఒక్క బాటిల్కి నాకు రిజల్ట్ కనపడింది, చాలా thanks అండి అని చెప్తారు ఫస్ట్ మీరు. అండ్ ప్రతిరోజు ఇంకా వాళ్ళు వాళ్ళ ఇంట్లో ఈ బాటిల్స్ కొత్తవి ఆర్డర్ పెట్టుకుని స్టాక్ పెట్టించుకుంటారు. వా ముఖ్యంగా వాళ్ళని గుంటూరు తీసుకెళ్ళండి, ఎందుకంటే మన ఆంధ్రప్రదేశ్లో గుంటూరు నుంచే ఎవరికి ఫర్ ఎవర్ ప్రోడక్ట్స్ కావాలన్నా గుంటూరు నుంచే కదా, my for ever India యాప్లో మాత్రమే కొనుక్కోవాలి. ఇది బయట కొనుక్కోకండి దయచేసి. బయట మీకు తక్కువ రేటుకి వస్తున్నాయని చెప్పి కొనుక్కుంటే దానికి కంపెనీకి, ఫర్ ఎవర్ కంపెనీకి ఎలాంటి సంబంధం ఉండదు, గుర్తుపెట్టుకోండి. అయితే మీరు డైరెక్ట్గా గుంటూరు వెళ్ళి కొనుక్కోవాలి, గుంటూరు చంద్రమౌళి నగర్. లేదంటే my Forever company app ఉంది కదా, Forever app, my Forever India, ఆ యాప్లో ఆర్డర్ పెట్టుకోవాలి. ఓకే, ఇది ఈ వీడియో చెప్తున్నాను కదా, ఫర్ ఎవర్ Presentation పూర్తిగా విని, ఓకే పూర్తిగా విని ఉంటారు కదా వాళ్ళ కోసం. ఓకే, ఆ విధంగా మీరు టూ సీసీ కంప్లీట్ చేసుకోమంటుంది. ఓకే, కంపెనీ ఏం చెప్తుంది, మీరు ఏదైతే టూ సీసీ కంప్లీట్ చేసుకున్నారో ఆ రోజు నుంచి మీరు ఏ ప్రజెంటేషన్ అయితే విన్నారో ఆ ప్రజెంటేషను మీరు చెప్పండి అంటుంది. మీరు చెప్పలేనప్పుడు మీరు ఎవరి ద్వారా అంటే ఫర్ సపోజ్ నా ద్వారా వచ్చారనుకోండి, నన్ను ఉపయోగించుకోవాలి మీరు. ఓకే, నేను ఏం చెప్తున్నాను, మీ ద్వారా వచ్చిన పర్సన్స్కి నేను ఏం చెప్తున్నాను, ఆ ప్రజెంటేషన్ పూర్తిగా మీకు చెప్పిన ప్రజెంటేషనే వాళ్ళకి చెప్తాను. ప్రజెంటేషన్ విని వాళ్ళని మీ ఐడిలో స్పాన్సర్ చేస్తాను. ఓకే, స్పాన్సర్ చేసి and at the same time వాళ్ళు ఆ ప్రజెంటేషన్ వాళ్ళకి నచ్చుతుంది, వాళ్ళు టూ సీసీ కంప్లీట్ చేసుకుంటారు. ఓకే, ఆ విధంగా వచ్చిన అమౌంట్ మీకు ఇస్తానంటుంది కంపెనీ. ఎందుకు ఇది జరుగుతుందంటే మీరు అనుకోవచ్చు, ఇది ఫర్ ఎవర్ అనేది ఈ కంపెనీ డైరెక్ట్ సెల్లింగ్ అనే ఒక ఆప్షన్ ఎంచుకుంది, డైరెక్ట్ సెల్లింగ్ అనే దాన్ని ఎంచుకుంది. అంటే డైరెక్ట్ సెల్లింగ్ అంటే ఇది ఫర్ ఎవర్ ఈ ప్రోడక్ట్స్ ప్రోడక్ట్స్ చెప్పాను కదా, మీరు గూగుల్లో కానీ లేదంటే యూట్యూబ్ ఎన్ని సోషల్ మీడియాలోకి వెళ్ళి వరల్డ్స్ బెస్ట్ హెల్త్ ప్రోడక్ట్స్ అని టైప్ చేయండి. ఏంటి వరల్డ్స్ బెస్ట్ హెల్త్ ప్రోడక్ట్స్ అని టైప్ చేస్తే మీకు వెంటనే మన ఫర్ ఎవర్ ప్రోడక్ట్సే కనిపిస్తాయి. గూగుల్లో అవ్వచ్చు, యూట్యూబ్లో అవ్వచ్చు, అంత మంచి ప్రోడక్ట్స్ మీకు మన గుంటూరులో ఉన్నాయి. ఓకే, మీరు ఆల్రెడీ ఫర్ ఎవర్ Presentation ఉన్న వాళ్ళ కోసం ఈ వీడియో ముఖ్యంగా. ఓకే, అయితే ఈ రెండు వేలు ఎప్పుడైతే మీరు ఇది డైరెక్ట్ సెల్లింగ్ కాబట్టి ఇది ఎవరికి వాళ్ళే చెప్పాలి, అంటే కంపెనీకి ఎక్కడ యాడ్స్ లేవు. ఓకే, సో ఇది అనుకోవచ్చు మీరు ఎవరికైతే చెప్తున్నారో వాళ్ళు ఖచ్చితంగా మీకు నచ్చింది కదా, ఇప్పుడు మీరు షేర్ మీరు చెప్పండి. మీరు చెప్పలేనప్పుడు ఎవరికి నా ద్వారా వస్తే నన్ను నేను వాళ్ళకి ప్రజెంటేషన్ ఇస్తాను, నన్ను ఉపయోగించుకోవాలి. ఓకే, ఇది టీం వర్క్. టీం వర్క్ ఇవ్వగానే మీకు ప్రోడక్ట్స్, టీం వర్క్, ఈ రెండు పదాలు లేకుండా ప్రపంచంలో ఏ బిజినెస్ జరగదు. ఓకే, ప్రోడక్ట్స్, టీం వర్క్. ఇప్పుడు మీరు చూస్తున్న మొబైల్ కూడా, మొబైల్ అవ్వచ్చు, ల్యాప్టాప్ అవ్వచ్చు, అదే రెండింటిలో ఏదైనా సరే కొంతమంది టీము డే అండ్ నైట్ వాళ్ళు హార్డ్ వర్క్ చేస్తే ఒక్కొక్క మొబైల్ కానీ ఒక ల్యాప్టాప్ కానీ తయారవుతుంది. సో దాన్ని టీం వర్క్ అంటారు. ఏదైనా కానీ మీరు తినే తినే వస్తువు అవ్వచ్చు, లేదంటే మనం ఉంటున్న ఇల్లు అవ్వచ్చు, కొంతమంది టీము డే అండ్ నైట్ వాళ్ళు కొంత టైంలో వాళ్ళు కష్టపడితే అదొక వస్తువు కానీ ఇల్లు కానీ ప్రోడక్ట్ కానీ ఏదైనా తయారవుతుంది. ఓకే, అంతెందుకు ప్రోడక్ట్ కానీ లేకుండా ఏదైనా ఉందా ఆలోచించండి. ప్రోడక్ట్ అనగానే భయపడిపోతుంటారు. సో మీకు ఇది అర్థమైందని అనుకుంటున్నాను. నేను చెప్పాను కదా టూ సీస్ ఎలా కంప్లీట్ చేసుకోవాలో. మీరు ప్రజెంటేషన్ విని మీరు షేర్ చే మీరు షేర్ చేయడానికి మీకు మీరు మీకు షేర్ చేయలేకపోతే మీరు ఎవరి ద్వారా ప్రజెంటేషన్ ఉన్నారో వాళ్ళని వాళ్ళని ఉపయోగించుకోమంటుంది కంపెనీ. లైఫ్ టైం, ఒక రోజు రెండు రోజులు కాదు. మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్న దగ్గర నుంచి మీరు ఎవరి ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకున్నారో వాళ్ళని ఉపయోగించుకోవాలి. ఓకే, ఉపయోగించుకొని మీ టీం పెంచుకుంటూ వెళ్ళాలి. ఇది డైరెక్ట్ సెల్లింగ్ యొక్క పద్ధతి. ఓకే, చెప్పాను కదా ఆల్రెడీ నేను చాలా వీడియోలో చెప్పాను. ఫర్ ఎవర్ మించిన వర్క్ ఫ్రమ్ హోమ్ ఆపర్చునిటీ ఎక్కడైనా ఉంటే నాకు కూడా చెప్పండి, నేను చేస్తాను. రూపాయి ఖర్చు పెట్టను, ఓన్లీ స్మార్ట్ ఫోనే. ఓకే, ఇది కండిషన్స్. ఫర్ ఎవర్ కూడా అదే చెప్తుంది కదా, మీకు స్మార్ట్ ఫోన్ ఉంటే చాలు మీకు. ఓకే, ప్రజెంటేషన్ విని మీ తెలివితేటలు ఉపయోగించుకొని చేసుకోమంటుంది కంపెనీ. ప్రతి నెల పదిహేనో తారీఖున అమౌంట్ వేయడానికి రెడీగా ఉంది మీరు వర్క్ చేస్తే. ఓకే, అలాగే డైలీ ఇన్కమ్ ఎలా వస్తుంది, ప్రతి నెల పదిహేనో తారీఖు కంపెనీ ఎలా ఇన్కమ్ వస్తుంది, అదంతా కూడా మీరు ఆల్రెడీ ప్రజెంటేషన్లో వినే ఉంటారు. మీరు ఎవరి దగ్గర నా ద్వారా వస్తే నా ద్వారా వినే ఉంటారు. ఓకే, ఈ ఒక్క ప్రోడక్ట్ మీ లైఫ్ స్టైల్ మొత్తం మారుస్తుంది. తీసి ముఖ్యంగా మీరు గుంటూరు ప్రతి నెల కూడా మీరు గుంటూరు ఎంతమందిని మీ ద్వారా గుంటూరు తీసుకెళ్ళి మన మన ఫర్ ఎవర్ ఆఫీస్ చూపించగలిగితే మీరు అంత ఎక్కువ ఫాస్ట్గా మీరు బెనిఫిట్ పొందగలుగుతారు. And at the same time వాళ్ళు కూడా బెనిఫిట్ పొందేలా చేయగలుగుతారు. Okay, thank you.